హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను మీ రాజేశ్వరి. ఈరోజు అయితే మేము పొలం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ నేరేడు పండ్ల చెట్టు కింద అయితే ఉన్నాం. మేము కొన్ని నేరేడు పండ్లు అయితే తీసుకోదామని వచ్చేసాం మా పిల్లలకైతే. నేను ఇంటి దగ్గరికి వెళ్ళినాకైతే మీకు వీడియో చూస్తాను నేరేడు పండ్లు అయితే. ఇంకా మా ఆయన అయితే కరువు పని చేస్తాడు ఇక్కడ నల్లవాగు రోడ్డుకి అయితే. అక్కడ లొకేషన్ కొడదామని చెప్పేసి అయితే వచ్చేసాం. ఇక్కడ ఒక రేగుబండ్ల చెట్టు అయితే కనిపించింది మాకు. కానీ రేగుబండ్లు ఉన్నాయి కానీ అన్నీ ఎండిపోయినాయి, కచ్చివే చాలా ఉన్నాయి. ఆడాడ పండు అయితే మంచిగా ఉన్నాయి. మా పిల్లలకు కొన్ని చూపిస్తామని చెప్పేసి అయితే తెంపుతున్నాం. ఈ చెట్టు అయితే చిన్నగా ఉండి అన్ని ముళ్ళు ఉన్నాయి కాబట్టి తెంపాలంటే చాలా కష్టం. పెద్దగా ఉంటేనేమో రాలుపుకొని తింటుంటిమి. చిన్నప్పుడైతే అన్ని చెట్లు పెద్దగా ఉంటుండే, మంచిగా రాలుపుకొని కింద పడితే అన్నీ ఏరుకొని తింటుంటే, ఎన్నో తింటుంటే చాలా పడేస్తుంటే కూడా. ఇప్పుడు చాలా చెట్లు చాలా తక్కువైనాయి, పండ్లు తినడం చాలా తక్కువైంది. ఇంకా కొన్ని అయితే తీసుకుని అయితే ఇంటికైతే వెళ్తున్నాం మేము. ఇక్కడైతే అన్ని బురద గుంతలు, నీటి కాలువలు ఎక్కువగా ఉన్నాయి. కాలువలంగా అయితే బండి వెళ్తున్నది, నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే అది బురద ఉసుకే ఉంది, స్కిడ్ బండి అయితే స్కిడ్ అవుతుందేమో జారుతుందేమో అని అనిపించింది. మా ఆయన మాత్రం ఆపుకొని మరీ నీళ్ళు అయితే కాళ్ళు కడుక్కుంటున్నాడు, ఎప్పుడు దాటుతుంది కాలువ అని నేను అనుకుంటే. ఎట్లాగైతే బయటకైతే వచ్చినాంలే కానీ బయటకైతే వెళ్ళాడు. ఇంకా ఇక్కడ ఈ రోడ్ అయితే మొత్తం అలాగే ఉంది, గడ్డలు బురద గుంతలు అన్నీ. మేము ఊర్లో బతుకమ్మలు నిమజ్జనం చేసేటప్పుడు కూడా ఇక్కడనే వచ్చేస్తాము. బతుకమ్మ పండుగ అయితే మా ఊర్లో చాలా బాగా చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ చాలా తంగేడు పూల చెట్లు అయితే కనిపిస్తున్నాయి నాకైతే. ఇప్పుడు బతుకమ్మ పండుగ అప్పుడైతే పూలు దొరకవు, చాలా కష్టం. అప్పుడు పూస్తాయో పూయవో, పూసినా చాలా తక్కువ. ఇంకా అందరూ బతుకమ్మలు చేస్తారు కాబట్టి చాలా తక్కువ దొరుకుతాయి అన్నమాట. ఇది ఇక్కడ బురద గుంత కూడా ఎట్లా ఉంది చూడండి. ఎట్టెట్టనో తోలుతున్నాడు మా ఆయన అయితే బురదల నీళ్ళలా. నేను కింద పడితేనేమో ఇంకా తప్పదని అయితే బండి ఎక్కాను. నడుచుకుంటూ అయితే పోలేను కదా ఇంటి వరకు అయితే, ఎట్లయితే అట్లా అని చెప్పేసి బండి అయితే ఎక్కాను. ఇంకా ఏనో మొత్తానైతే మా ఆయన కింద పడేస్తారేమో అనుకున్నాను కానీ ఏం పడేయలేదు. ఇంకా మా ముందర మేమైతే ఇంటికి వస్తున్నాము. ఇంకా మా ముందర అయితే చాలా నల్ల కొంగలు అయితే ఉన్నాయి ఒక మడిలో అయితే. నేను చిన్నప్పటి నుంచి వైట్ కొంగలే చూశాను కానీ ఇవైతే నల్ల కొంగలు చాలా ఉన్నాయి ఇక్కడ. మా బండి సౌండ్కి అయితే అవైతే చూసినాయి. బండి సౌండ్ అయితే చాలా అన్నీ లేచి అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. బండి ఆపుకొని చూస్తుంటే చాలా బాగుంటుండే కానీ మా ఆయన అయితే బండి ఆపలేదు, బండి మీద నుంచే చూసేసాం.
అన్ని కొంగలు అయితే లేచి అయితే వెళ్తున్నాయి. ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్తున్నాం. ఇంకా నేరేడు పండ్లు ఒకటి ఎండిపోయిన కొబ్బరికాయ అయితే తీసుకున్నాడు మా ఆయన. అది ఎట్లా ఉంటుందో అని చెప్పేసి ఇంటికి వచ్చిన వెంబడి అయితే దాన్ని అయితే కొట్టి చూస్తున్నాడు. అందులో నీళ్ళు ఉన్నవి వద్దు అని చెప్పి పడేయమని చెప్పి నేను చిలకలోనే, ఏం లేదు కొబ్బరి ఉంటుంది నీళ్ళు ఉండకున్నా సరే అని చెప్పి అయితే తీసుకొచ్చాడు. మరి కొబ్బరి ఉంటుందో ఉండదో, ఉన్నట్లుంటుంది కానీ మరి మంచిగా ఉందో లేదో, బాగానే ఉన్నట్లుంది ఫ్రెండ్స్. నల్లగా అయితే ఏం కాలేదు, మంచిగానే ఉంది కొబ్బరి. మా ఆయన తిని చూస్తున్నాడు అప్పుడే ఎట్లా ఉందో అని, బాగానే ఉన్నట్లుంది, బాగానే తింటున్నాడు మా ఆయన అయితే. ఇక్కడ నేరేడు పండ్లు అయితే కడుగుతున్నాం ఫ్రెండ్స్. మా ఆయన కొన్ని అయితే చెట్టు ఎక్కి తెంపాడు, కొన్ని ఏమో రాలిపితే నేను ఏరాను కదా దుమ్ము ఉసుక ఇట్లా అంటుతుంది అని చెప్పేసి క్లీన్ చేస్తున్నాం. క్లీన్ చేసి ఒకసారి పిల్లలకి ఇస్తే బాగుంటుందని చెప్పేసి, ఇక చూస్తే వాళ్ళైతే ఆగలేరు అని చెప్పేసి మేమైతే బయట ఉండి అయితే క్లీన్ చేస్తున్నాం వాళ్ళు చూడక ముందుకే. ఈ పండ్లు తినడం అయితే చాలా లాభాలు ఫ్రెండ్స్. మనకైతే రక్తాన్ని పెంచుతాయి. మరియు ఇందులో అయితే ఐరన్, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, కార్బోహైడ్రేట్లు అని చాలా రకాల ప్రోటీన్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మరియు మనకు రక్తపోటును కూడా నిరోధిస్తాయి అన్నమాట ఈ పండ్లు. కానీ వాతం ఉన్న వాళ్ళు జర తక్కువ తీసుకోవాలి ఈ పండ్లను. మరియు గర్భవతులు, బాలింతలు కూడా తక్కువ తీసుకోవాలని అంటారు. ఇవి మన శరీరంలోని మలినాలను మరియు ప్రేగులో అడ్డుకున్న ఎంటికలను కూడా కరుగజేస్తాయంట ఫ్రెండ్స్. ఇవి సంవత్సరానికి ఒకసారి వచ్చే పండ్లు కాబట్టి తప్పనిసరిగా తినాలి. పెద్దలైతే కనీసం 5 అన్నా తినాలని చెప్తారు. ఇంకా మా పిల్లలకైతే తీసుకువెళ్ళి అయితే ఇచ్చాడు మా ఆయన. మా పిల్లలైతే చాలా సర్ప్రైజ్గా అయితే తిన్నారు. చాలా ఇష్టం మా పిల్లలకైతే ఈ పండ్లు. ఇంతకుముందు మా ఇంటి దగ్గరనే నేరేడు పండ్ల చెట్లు, కొబ్బరి చెట్టు, నిమ్మ చెట్టు, జామ చెట్లు అయితే చాలా ఉంటుండే. కానీ మేమైతే కాంపౌండ్ కట్టాలని చెప్పేసి అన్నీ కాంపౌండ్ గోడ కట్టే ప్లేస్లో ఉన్నాయి కాబట్టి అన్ని చెట్లు అయితే కొట్టేపించిండు మా ఆయన అయితే. ఇప్పుడైతే పండ్లకైతే చాలా ఇబ్బంది అయింది మాకు. ఇక ఇంకో అన్ని పండ్లు తినేసి అయితే కొన్ని మాత్రం మిగిలించారు మా పిల్లలు. మీకు కూడా ఈ పండ్లు అంటే ఇష్టమా లేదో చెప్పండి ఫ్రెండ్స్. మీ సైడ్ ఈ పండ్లను ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.